Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి మరొక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను మంచి బ్లౌజెస్ చూపించాను. సో వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. సో చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అక్క మిమ్మల్ని చూసి మేము షాప్ పెట్టుకున్నాము, మీలాగే మేము మిషన్ తెచ్చుకున్నాము అని చెప్పేసి. అలా చెప్తున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో thank you అండి, thank you so much. ఎవరైతే నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేశారో సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. అలాగే అందరూ కూడా రెగ్యులర్గా పెట్టండి అక్క వీడియోస్, ట్రై చేయండి కొంచెం పెట్టడానికి అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో మీరు అడిగినందుకన్నా నేను ఖచ్చితంగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో మరి అడిగిన మీరంతా కూడా ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరందరూ లైక్ చేస్తూ మంచిగా నన్ను సపోర్ట్ చేశారంటే నాకు కూడా వీడియోస్ ఎంత పని ఉన్నా కూడా ఒక షెడ్యూల్ అన్నది వేసుకొని చెయ్యాలి, మా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి అనిపిస్తుంది. సో కాబట్టి తప్పకుండా మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగు, ఇది ఒక 2-3 డేస్ అయితే మిక్స్ అయి ఉంటుంది. సో మనకు సరుకు ఎక్కువైపోయింది, మిషన్స్ ఎక్కువైపోయాయి, షాప్ మాత్రం చిన్నగా అయిపోయింది. ఇంతకుముందుకు ఇవతల పక్కనే పెట్టుకునేదాన్ని మిషను. ఇప్పుడు ఏంటంటే ప్రతిసారి జాయింట్లు వేయాలన్నప్పుడల్లా ఆ ప్లగ్ బాక్స్ తీసుకొని వైర్ మళ్ళీ ఇవతల బోర్డుకు పెట్టుకొని పెట్టడం చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంతకుముందుకు ఒకటే చోట సెట్ చేసింటిమి, బట్ ఇప్పుడు ఏంటంటే మనకు RRR machine ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లేస్ అన్నది చిన్నగా అయిపోయింది. అలాగే ఓవర్లాక్ మిషన్ కూడా తీసుకొచ్చి పెట్టాను కదా. సో షాప్లో అసలు తిరిగేదానికే ప్లేస్ ఉండట్లేదు అనమాట. వీడియోలో మాత్రం చాలా పెద్దగా కనిపిస్తుంది. సో ఈ డిజైన్ వచ్చేసి కంప్యూటర్లో వేసిన డిజైన్ అండి. మొత్తం కుందన్ వర్క్ వస్తుంది. వర్క్కు మనకి అవుట్లైన్ మనం వేస్తాం కదా కుందన్ పెట్టి, సో అలాగే ఉంటుంది అనమాట. ఫస్ట్ అవుట్లైన్ వస్తుంది, దానిపైన మనకు సైజుని బట్టి కుందన్స్ అన్నవి అతికించుకున్నామంటే కనుక చాలా బాగుంటుంది డిజైన్. నాకు బాగా నచ్చింది ఈ డిజైన్. యాక్చువల్లీ వీళ్ళది ఇంకో డిజైన్ కూడా వేసినా కానీ అది చూపిద్దాం అనుకునే లోపే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇది కొంచెం టైం ఇచ్చింది అనమాట, అందుకు ఇదైతే చూపించాను. సో ఈరోజు షాప్లో ఎవరు లేరంట అనుకుంటున్నారా? ఎవరు లేరండి, అందరూ వస్తున్నారు కానీ కరెక్ట్గా పని చేసే వాళ్ళు దొరకట్లేదు నాకు. ఏదో నామవాస్తిగా వస్తున్నారు, కూలి వస్తుంది కదా నాకు చాలు చేయాలా నేను అన్నట్టుగా చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సో అట్లాంటి వాళ్ళని మనం పెట్టుకున్నా కూడా పెద్ద ప్రయోజనం అయితే ఏమి ఉండదు అనమాట.
ఎందుకంటే మనం షాపుకి వచ్చిన తర్వాత నమ్మకంగా వర్క్ చేయాలి. ఏదైతే పని ఉంటుందో అది మనం లేకున్నా కూడా ఆపకుండా చేయాలి. మనం ఉంటే పని చేసి మనం లేనప్పుడు ఖాళీగా కూర్చునే వర్కర్స్ని పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో కాబట్టి నేను మోస్ట్లీ అందరికీ వద్దని చెప్పేస్తున్నాను అనమాట. వచ్చిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే కంప్యూటర్ వర్క్ నేను చాలా సార్లు చూపిస్తున్నాను, అసలు దాన్ని క్యాచ్ చేయట్లేదు. ఇంకా దారం తెగిపోయినా కూడా నేను ఏ పని ఉన్నా కూడా వచ్చి నేనే దారం పెట్టుకోవాలి, నేనే చూసుకోవాలి. అప్పుడు నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇంకా అలా చేసుకునే దానికన్నా కూడా నేనే వర్క్ చేసుకున్నాను అనుకోండి, నాకు సాటిస్ఫై అన్నా ఉంటుంది. సరే ఎవరు లేరు కదా నేను చేసుకుంటున్నాను. మనుషులను పెట్టుకొని నేను చేయాలి అంటే కొంచెం ఇబ్బందే అవుతుంది కదా. అరే వీళ్ళు ఏం నేర్చుకోవట్లేదే, వీళ్ళు ఏం చెయ్యట్లేదు కదా, శాలరీస్ ఇవ్వాలి, మళ్ళీ బాధ వేస్తుంది అనమాట. సో అందుకు ఒక్కదాన్ని ప్రస్తుతానికైతే చేసుకుంటున్నాను. ఇది ములజాజి చెట్టు వచ్చేసి నిన్న ఎవరో కామెంట్స్లో పెట్టారు, నేను ఈ పూలు ఏంటివో చెప్పండి అని చెప్పేసి. కరెక్ట్ అండి, ఈ ముళ్ళజాజి పువ్వులతో కనుక పూజ చేస్తే బంగారు పువ్వులతో చేసినంత ఫలితం వస్తుందంట. లక్ష్మీ అమ్మవారికి రోజు ఈ పూలు కనుక మీకు అవైలబుల్లో ఉంటే 108 పూలు తీసుకొని నేను ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు జపించినట్టయితే మీకు తెలియకుండానే మీకు డబ్బు అయితే వస్తుందండి. ఇది నిజం, నా జీవితంలో నేను అనుభవించినటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఏంటి ఆ మంత్రం అంటే ఓం నమో శ్రీ లక్ష్మీదేవి. ఓం నమో శ్రీ లక్ష్మీదేవిని రోజు 108 సార్లు ఈ పువ్వులతో కనుక చేసి చూడండి ఒక నెల రోజులు, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇంకా పచ్చ పువ్వులు కనిపించాయి కదా, అవి చెట్లు ఎంత పెద్దగా అయిపోయినాయి అంటే చక్కగా పైకి పోయినాయండి. పైకి పోయిన తర్వాత చిన్న చిన్న కొమ్మలు సైడ్కి వస్తున్నాయి. ఆ పువ్వులేమో పైన కాస్తున్నాయి. తెంచేటప్పుడు పుటక్కిని ఇట్లా వంచామంటే కనుక విరిగిపోతూ ఉన్నాయి కొమ్మలు. అట్లా చాలా కొమ్మలు అయితే విరిగిపోయినాయి. ఈరోజు అమ్మవారికి పువ్వులు ఏం లేవు మన అమ్మకి, ఈ పువ్వులు ఒక్కటే ఉన్నాయి. చామంతి పువ్వులక్క ఎందుకో తీసుకురాలేదు. ఫోన్ అయితే చేసిన పొద్దున్నే, సరే ఈ పూలు ఉన్నాయి కదా ప్రస్తుతానికి ఈ పూలు పెట్టి పూజ చేసుకుందామని చెప్పేసి అయితే చేసుకున్నా. ఈ చెట్టు నాటినప్పటి నుంచి లలితమ్మ కోసమన్నా ఒక్క పువ్వు అన్నా పూస్తుంది రోజుకి ఖచ్చితంగా. ఆ పువ్వు తెంచుకొచ్చి అమ్మ కడితే అదొక సంతోషం. సో నేను ఇంతలోపు పువ్వులు తేలేదని పూజ చేసుకునే లోపే అక్క పువ్వులు అయితే తెచ్చింది. సో పావండి ఇవి 20 రూపాయలు అవి. చాలా బాగా పెడుతుంది అక్క పువ్వులు అయితే మాత్రం పర్లేదు. సో కర్నూలులో తెచ్చుకుంటాను ఎక్కువ మోస్ట్లీ నేను, అది ఇంకా దండిగా వస్తాయి, నాకు ఒక 5-6 రోజులు వస్తాయి. పూజ చేసుకొని షాప్కి అయితే వచ్చాను. ఈ బ్లౌజ్ ఒకసారి చూడండి, మగ్గం వర్క్ ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి సర్కిల్ లాగా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి నెట్టెడ్ క్లాత్ వేపించి శారీలో బ్లౌజ్ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ పైన ఇలా సింపుల్గా వర్క్ చేపించాను.
అలాగే మన కృష్ణ ముకుంద మురారి హ్యాండ్సే ఫ్రిల్స్ పెట్టించామన్నమాట. సో భలే వచ్చింది బ్లౌజ్ అయితే మాత్రం, చాలా బాగుంది. ఈ శారీ మొత్తం ఇక్కడ నెట్ క్లాత్ వేసాం కదా, ఆ కలరే ఉంటుంది అనమాట శారీ మొత్తం. సో కాబట్టి అది నెట్ తీసుకున్నాము. ఫ్రంట్ వచ్చేసి ప్రింట్స్ కట్ వస్తుంది. ఈ బీట్ చూడండి, ఇది భలే ఉంది, క్రిస్టల్ బీడ్స్ తో వచ్చింది. దానికి అదేమంటారు కడ్డీతో వేశారు, చాలా బాగుంది అది. అది రెడీమేడ్ తీసుకొచ్చినటువంటి బంచ్ అన్నమాట. హ్యాండ్స్ కి భలేగా కనిపిస్తుంది అది. ఆ అమ్మాయి తీసుకెళ్ళడానికి వస్తే నేను మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. ఒక 2 నిమిషాలు ఉండరా ఈ వీడియో, ఈ బ్లౌజ్ మా వాళ్ళకి చూపిస్తానని చెప్పేసి చూపించాను అనమాట. సరే అక్క పర్లేదు అని చెప్పేసి తను చెప్పడంతో చూపించాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మధ్యాహ్నం ఎక్కడ నేనేం షూట్ చేసుకోలేదు. ఇంక ఈవినింగ్ వచ్చేసి కొన్ని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, సో అయిపోయినవి అయిపోయినట్టుగా తీసేసి మళ్ళీ ఇక్కడ బ్లౌజ్ అయితే పెడుతున్నాను. సో వీళ్ళిద్దరు వచ్చేసి వర్క్ చేస్తాము అని చెప్పేసి వచ్చారు మాట్లాడడానికి అని చెప్పేసి. సో సరే అయితే పర్లేదు, మనకు కూడా ఇద్దరు వచ్చారంటే కొంచెం హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి ఒక 2 డేస్ అయితే ఫస్ట్ రమ్మని చెప్పాను. సో 2 డేస్ వచ్చారు. వచ్చిన తర్వాత కొంచెం పర్లేదులే అనుకునేసరికి మళ్ళీ వాళ్ళంతకు వాళ్ళే రిజెక్ట్ అయిపోయారు. ఎందుకో మరి తెలియదు, టైమింగ్ సరిపోతలేదు అని చెప్పేసి వాళ్ళంతటి వాళ్ళే చాలు చేసుకున్నారనమాట. సరే పర్లేదు, మనకి మిషన్ గురించి తెలియని వాళ్ళు అంత పెద్దగా అవసరం కూడా ఉండదు అని చెప్పేసి నేను కూడా లైట్ తీసుకున్నాను అనమాట. సో వీళ్ళకి మోస్ట్లీ చూపించాను, కొంచెం కొంచెం అర్థమైంది కానీ పూర్తిగా అయితే నేర్చుకోలేదు. సో పూర్తిగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా టైం పడుతుందండి. సో కాబట్టి మన పని మనం చేసుకుంటే మనం చేసుకున్నంత సాటిస్ఫాక్షన్ పక్క వాళ్ళ మీద డిపెండ్ అయినప్పుడు ఉండదు. కాబట్టి ఏదైనా సరే అది చిన్న పనైనా పెద్ద పనైనా మనం చేసుకుంటేనే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో కాబట్టి మోస్ట్లీ నేను ఎవరి మీద డిపెండ్ అయితే అవ్వను అనమాట. చేతనైనంత వరకు నేనే చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఒకానొక టైంలో మనం కొన్ని పనులకు ఒకరి మీద ఆధారపడాల్సి ఉంటుంది. అంటే మన వర్క్ ఎక్కువైపోయినప్పుడు ఒకరి మీద ఖచ్చితంగా ఆధారపడాల్సి ఉంటుంది. సో అప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒకటే పని అనుకోండి, హ్యాపీగా మనం చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు మాట్లాడేసి. తర్వాత ఇంకా సాయంకాలం అయితేనే కంపల్సరీ దీపం వెలిగిస్తాను షాప్లో అయితే. సో దీపం వెలిగించి బయట వ్యూ చూస్తే బండ్లు, సైకిళ్ళు, ఆటోలు అన్నీ పోతూ భలే ప్రశాంతంగా ఉంటుంది.
హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు 2 బ్లౌజులు చూపిస్తా. ఈ రెండింటితో పాటు ఇంకా 2 ఉన్నాయి మగ్గం వర్క్ బ్లౌజులు, అవి కూడా చూపిస్తా. ఇది వచ్చేసి లాస్ట్ వీక్ వేయించాను బ్లౌజు.
చాలా బాగా వచ్చింది. కాకపోతే అప్పుడు కొంచెం వాళ్ళకి ఫంక్షన్ ఉండడం వల్ల వెంటనే తీసుకెళ్ళిపోయినారు. అందుకే నేను మీకు ఈ వర్క్ నేను చూపించలేకపోయాను అనమాట. ఫంక్షన్ అయిపోయిన తర్వాత తెచ్చేయండి వీడియో చేస్తాను అని చెప్పేసి అంటే పాపం తెచ్చినారు. సో దీనికి యాక్చువల్గా బటన్ పెట్టించింటిమి. సో కస్టమర్కి కంఫర్ట్గా లేదు అని చెప్పేసి మళ్ళీ ఇలా థ్రెడ్ అయితే పెట్టించాము. ఇది వచ్చేసి చెల్లా వర్క్ అండి, మొత్తం కర్దానా వస్తుంది, బీడ్స్ వస్తుంది అనమాట. అండ్ అలాగే ఇక్కడ చూసినట్లయితే మీకు చమ్కీ కూడా వచ్చింది చూడండి ఈ డిజైన్స్ ఇక్కడ, సారీ ఇదిగో ఇక్కడ సైడ్ ఈ బీడ్స్ దీనిలో కిందంతా చమ్కీ కూడా వచ్చింది. వర్క్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా పాట్ నెక్ అయితే వస్తుంది హై నెక్లో. అండ్ ఫ్రంట్ వచ్చేసి నేను ఇలా కట్ అయితే ఇప్పించాను, చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ కూడా కట్ ఇచ్చి ఈ షేప్ అయితే వస్తుంది అనమాట. సో మనకి వర్క్ ఉండే సైడ్ ఎలా వస్తుందో షేప్, వర్క్ లేని సైడ్ కూడా సేమ్ అలాగే షేప్ వస్తుంది. బట్ క్లాత్ని తిప్పేపించి కుట్టిపించాను. ఇవి వచ్చేసి మాస్టర్ స్టిచ్ చేసినటువంటి బ్లౌజెస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా ఆర్గన్జా క్లాత్ ఇచ్చాను. ఇప్పుడు మామూలుగా అయితే కనుక నెట్ క్లాత్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, సో నా సజెషన్ ఏంటంటే నెట్ క్లాత్ కన్నా కూడా ఆర్గన్జా క్లాత్ చాలా బాగుంటుందండి. నెట్ క్లాత్ ఏమవుతుందంటే ఈ క్లాత్ అన్నది ఎంత మనం వర్క్ చేసినా కూడా పోతుంది, అదే ఆర్గన్జా క్లాత్ అయితే పోదు, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. సో ఎవరైనా ఇలాంటి మోడల్స్ మీరు స్టిచ్ చేయించుకోవాలి అంటే మాత్రం తప్పకుండా మీరు నెట్ కన్నా కూడా ఆర్గన్జాని ప్రిఫర్ చేయండి. ఆర్గన్జా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది కదా హ్యాండ్. మళ్ళీ మధ్యలో అక్కడక్కడ కూడా బీడ్స్ అయితే ఇచ్చాము. అండ్ వర్క్ వచ్చేసి బ్యాక్ ఎలా వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. సో ఇది ఆల్రెడీ వర్క్ అయిపోయింది, స్టిచ్చింగ్ అయిపోయింది, కస్టమర్ కూడా వేసుకొని తీసుకొని వచ్చారనమాట. బ్యాక్ సైడ్ బటన్ ఉంది, తీసేసి థ్రెడ్ పెట్టాము. అలాగే కంప్యూటర్ వర్క్లో వచ్చేసి కొత్తగా వేసిన డిజైన్ అనమాట, మిర్రర్ డిజైన్. ఇది డబల్ లైన్ వస్తుంది అనమాట, స్క్వేర్ మిర్రర్. బట్ దీనికి యూజ్ చేసినటువంటి మిర్రర్ మాత్రం రౌండ్ మిర్రరే. బట్ చూడండి, వర్క్ చేసిన తర్వాత మనకి స్క్వేర్ కనిపిస్తుంది. అంటే వర్క్ అన్నది వేసేటప్పుడు వర్క్లోనే తెలిసిపోతుంది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మొత్తము చెక్సెస్ వస్తాయన్నమాట. సో మేము ఇక్కడ ఏం చేసామంటే లీఫ్ లాగా ఇచ్చిన దానికి కూడా కుందన్ యాడ్ చేసాము, అది కూడా బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. ఇలాంటి బ్లౌజెస్ అంటే ఎక్కువ హెవీ బార్డర్ ఉండే దానిలకి, అలాగే బ్లౌజ్ అంతా కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ లాగా డిజైన్ కనిపించే వాటికి మిర్రర్ డిజైన్ అన్నది బాగా కనిపిస్తుందండి. చాలా వరకు నేను వేసి ఇచ్చాను కదా కస్టమర్స్కి. కొంతమంది ఏంటంటే దీనికన్నా కొంచెం ప్లెయిన్ ఉంది, ఇదన్నా వర్క్ వేసినా కనిపిస్తుంది. ఇంకా కొన్ని డిజైన్లు ఎక్కువ హెవీగా వస్తుంటాయి పెళ్లి చీరల మీద బ్లౌజ్లకి, దానిలోకి మనం థ్రెడ్ వర్క్తో వేసే డిజైన్స్, ఫ్లవర్ డిజైన్ కానీ లేదంటే బూటీస్ కానివ్వండి, ఇట్లా ఏదైనా థ్రెడ్ వర్క్ వచ్చేవి ఎక్కువ చేసినట్లయితే మనకి వర్క్ అన్నది హైలైట్ అవ్వదు. సో మనకి అలాంటి డిజైన్, అలాంటి క్లాత్ వచ్చినప్పుడు మనకి వర్క్ హైలైట్ అవ్వాలి అంటే మిర్రర్ డిజైన్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఎవరైనా టైలర్స్ కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు కావచ్చు, కొత్తగా బోటిక్ రన్ చేసుకునే వాళ్ళు కావచ్చు, సో కొత్తగా <laughs> అదేమంటారు మిషన్ తెచ్చుకొని వర్క్స్ ఎలా వేయాలి తెలియదు, ఏ క్లాత్కి ఎలాంటి వర్క్ సెలెక్ట్ చేసుకోవాలని తెలియని వాళ్ళు ఎవరికైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో ఏదైనా శారీలో బ్లౌజ్కి ఎక్కువ మనకి బ్లౌజ్లోని బూటీస్ అలా వచ్చాయంటే వాటికి మిర్రర్వి సెలెక్ట్ చేయండి, చాలా బాగా కనిపిస్తుంది. సో ఇవి బ్లౌజెస్. ఇంకా 2 బ్లౌజెస్ ఉన్నాయి, అవి నేను మీకు వీలైతే ఈ వీడియోలో చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? Thank you friends, bye bye.